ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్తనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే కబీరం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి నవంబర్ రెండో తేదీన శుక్రగ్రహం మనకి మార్పు చెందుతోంది ఈ శుక్రగ్రహము కన్యా రాశి నుంచి తులారాశిలోకి మారుతున్నాడు అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు స్థితిలో ఉన్నాడు అయితే నవంబర్ పదహారవ తేదీ వరకు మనకి తులలో రవి నేచపట్టి ఉన్నాడు ఆ తర్వాత ఆయన వృశ్చిక రాశిలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే బుధుడు కూడా మనకి నవంబర్ మొదటి వా రెండు వారాల వరకు కూడా వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోకి వక్రీస్తాడు అలాగే శని ఆల్రెడీ వక్రించి మనకి మేనరాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది కేతువు సింహరాశిలో ఉండడం జరిగింది ఇది ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ పరిస్థితి ఈ రీత్యా మనకి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ద్వాదశ రాశుల వారికి ఏం జరగబోతోంది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సంపదలు అని అనగానే ప్రతి మనిషికే ఆశ ఎక్కువ డబ్బులు బాగా సంపాదించాలి బిల్డింగ్లు కట్టాలి కార్లు వెహికల్స్ కావాలి భార్యలు ఇలా అనేక రకమైనటువంటి భూలోక సంబంధమైనటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి అందువలన దానికి సంబంధించే ప్రతి మనిషి కూడా యహలోక సుఖాల కోసం తాపత్రయ పడుతూ ఉంటాడు కష్టపడుతూ ఉంటాడు అందులో తప్పేం లేదు అయితే పరలోక సాధన మోక్షం కూడా అవసరమని శాస్త్రాలు పండితులు గురువులు చెప్తున్నప్పటికీ కూడా వాటి మీద మనకి అంతగా మక్కువ ఉండదు ఇప్పుడు మన బంధువుల్లో ఎవరైనా చనిపోతే స్నేహితుల్లో వెళ్తాం మనం శ్మశాన వైరాగ్యం ఆ పది నిమిషాలే అనిపిస్తుంది ఆ మనం ఏం సంపాదించాం ఆ ఏం అని మళ్ళీ ఆ పది నిమిషాల తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత శవాన్ని కాల్చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇళ్ళు కోసం డబ్బు కోసం సంపాదన కోసం వెంపర్లాడుతూ ఉంటాం దీన్నే శ్మశాన వైరాగ్యం అంటారు ఇవన్నీ ఇవ్వకుండా మనకి శుక్రగ్రహము అనేటటువంటిది సంపూర్ణ శుభ ఇచ్చేటటువంటి గ్రహం అన్నమాట శుక్రగ్రహం కాబట్టి భూలోక సంబంధమైనటువంటి సంపదలు లేకపోతే ధనమూలం మిదం జగత్ అన్నారు కాబట్టి ఇహలోకంలో ధనం లేకపోతే అడుగు తీసి అడుగు వేయలేం అందువల్లనే కలియుగంలో ఒక పాదం మీద ధర్మం నడుస్తుందని బ్రహ్మ బ్రహ్మగారు చెప్పినప్పటికీ కూడా మరి ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ అనేటటువంటిది కలియుగంలో ఎక్కువగా ఈ ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో నడుస్తుంది నిద్ర భయము మైథునము ఆ తర్వాత ఆహారము ఇవి జంతువులకి మనుషులకి సమానంగా ఉంటాయి కాబట్టి ఎవరికి కావాలండి ధర్మాలన్నీ కూడా మనం శుభ్రంగా కావాల్సింది తినాలా మంచి బట్టలు కట్టాలా మంచి ఇళ్లల్లో ఉండాలా మంచి కారుల్లో ఉండాలా తిరగాల మంచిగా భార్య పిల్లలు సంసారం ఇంకా ఇంకా ఎక్స్పాండ్ అయితే గర్ల్ ఫ్రెండ్స్ ఇలా కోరుకుంటూ ఉంటారు ఇది తప్పేం కాదు అయితే దీన్నే మనం పెట్టుకొని ఇహపర సాధన చేయకుండా కనుక పరలోక సాధన చేయకపోతే నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి అవన్నీ ఇచ్చేటటువంటి వాడు శుక్రుడు అయితే అందరికీ కావాలని తెలుసు కానీ అవి సాధించుకోవడం అనేటటువంటిది తెలియదు ఇది శుక్ర ఉపాసన చెయ్యాలి శుక్రుడ ఉపాసన అనేటటువంటిది ఒక రహస్యమైనటువంటి ప్రక్రియది శుక్రాచార్యుడు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి యొక్క సోదరుడు భృగు మహర్షి కుమారుడు అందువల్లనే లక్ష్మీదేవిని భార్గవి అంటారు భార్గవుడు అని చెప్పేసి మన శుక్రాచార్యుల వారిని అంటారు ఈయన రాక్షసుల గురువు కూడా కాబట్టి మీరంతా కూడా సూక్ష్మమైనటువంటి విధానం ఏమిటంటే మనుషులు మీరు తినాలనుంది తినేసేయండి తాగాలనుంది మీ ఇష్టం అంటే మీ కోరికలు అనేటటువంటిది భూలోక కోరికల్లో ఎవరికి ఎవరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి ఆ లక్ష్యాలని సాధించుకోవాలని మీ మీ ప్రయత్నాలు చేయండి దీనికి ఏదో త్యాగాలు చేయమంటా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయండి భగవత్ సాధనకి మనము నియమాలు ఈ నిష్టలు తర్వాత ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం అవన్నీ ఎవరికండి ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునేటటువంటి వాడికి ఈ శుక్రాచార్యుడి పూజలకు అవన్నీ అవసరం లేదు అంటే మోక్షం కావాలనుకున్నప్పుడు భగవత్ దర్శనం కావాలనుకున్నప్పుడు మనము ఇవన్నీ చేస్తాం ఎప్పుడైనా ఉల్లిపై తేనం వెల్లుల్లిపై తేనం లేకపోతే బ్రహ్మచర్యం పాటించడము ఇలాంటి ఎథిక్స్ మందు తాకూడదు ఎన్వి తినకూడదు ఇలాంటి నియమాలు మనం పెట్టుకున్నాం అయితే ఈ శుక్ర సాధనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా భూలోక సంబంధమైనటువంటివి కాబట్టి ఇవి మామూలుగా ఈ పూజలు చేసుకునేటటువంటి వాళ్ళంతా కూడా శుక్రాచార్యుడికి ఎన్ని రోజులని చేస్తారండి ఒక వారం రోజులు తినకుండా ఉంటారు నలభై ఒక రోజు తినకుండా ఉంటారు ఎన్నాళ్ళు మీరు పాటించుకుని ఉంటారు సంవత్సరాల సంవత్సరాలు పాటించుకుని ఉంటారా అది ఏమిటి వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఫారినర్స్ని మీరు అబ్జర్వ్ చేయండి వాళ్ళు తిన్నారు తిరిగారు ఇహలోక సుఖాలన్నీ అనుభవించేశారు దాని మీద విరక్తి వచ్చేసింది విరక్తి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు దైవ సాధారణ వైపు వచ్చారు శాచురేషన్ పాయింట్ వచ్చేసింది కాబట్టి ఏ ఏ విషయాల్లో అయితే మీ గోల్ ఏమిటి అన్నది సాధించుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఈ విషయాల మీద దృష్టి పెట్టుకోవాలన్నమాట అందువలన ఇప్పుడు భక్తికి యోగి కానివాడు ఒక భోగి కానివాడు యోగి కాలేడు అందువల్ల యోగి వేమన్న చూడండి అన్నమైన చూడండి వీళ్ళందరూ కూడా వాళ్ళు భౌతికమైనటువంటి సుఖాలన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు పరివర్తన చెంది ఎవల్యూషన్ అయ్యి అప్పుడు మహాభక్తులుగా రాణించారు కాబట్టి మనం ఎప్పుడైతే భూ భూ ప్రాక్టికల్ స్పిరిచువల్ పర్సన్గా ఉండకుండా మనం ఇవన్నీ త్యాగాలు చేసేయాలా ఉల్లిపాయ వెలులిపాయ తినేకుండా ఉండాలి అంటే మా మా మేము చిన్నతనంలో ఉన్నప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు అతను వెల్లుల్లిపాయ వెలులిపాయ గురువుగారు తినొద్దన్నారని తిన్నమ్మానేసాడు పెళ్ళి అయింది వాళ్ళ మా వాళ్ళ పెళ్ళం వదిలేసింది వాళ్ళ మామగారు వచ్చి ఏమన్నాడంటే ఈ ఉల్లిపాయ వెలులిపాయ తింటే వీడు నా కూతురితో ఏం కాపురం చేస్తాడు వీడు ఏంటిది అని అన్నారు గురువుగారు చెప్పింది ఎప్పుడు సాధన చేసినప్పుడు అవన్నీ కూడా నీకు భూలోక సంబంధమైనటువంటి ఇవన్నీ రావాలంటే మీరు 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 ఏం గోల్స్ అయితే ఉన్నాయో ఆ గోల్స్ అన్నీ కూడా పూర్తి చేసేసుకోండి తినండి మీ ఇష్టం వచ్చినట్టు తాగాలని అనుకుంటున్నారనుకోండి మీరు అది మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది తప్ప మీరు ఆ కోరికలన్నీ కూడా అదుపు పెట్టుకొని ఉన్నట్లయితే మీరు చనిపోయిన తర్వాత దెయ్యాలు అవుతారు తర్వాత ఆ కోరికలు తీరలేదు కాబట్టి మళ్ళీ జన్మెత్తాలా మందుబాబులు అవుతారు కాబట్టి మీకు నచ్చిన విధంగా ప్రతి వ్యక్తి కూడా అంటే తాగమని చెప్పడం కాదు ఇందులో ఉద్దేశం మీరు ఎలా రా ఏదైతే కావాలని అనుకుంటున్నారో అవన్నీ మీరు పూర్తి చేసుకొని స్పిరిచువల్గా ఎదగండి ప్యారలల్గా ఆ ప్రాక్టీస్ నేర్చుకోవాలి అది నేర్పేవాడే శుక్రాచార్యుడు కేవలం శుక్రాచార్యుడు కేవలం మిమ్మల్ని తాగండి తిరగండి అని చెప్పడు ఆ దేవతల రాక్షసుల గురువై ఉండి వాళ్ళని ఆధ్యాత్మిక మార్గంలో ఒక ప్రహ్లాదుడిని తయారు చేశాడు ఒక బలిచక్రవర్తిని తయారు చేశాడు వాళ్ళకి ఇంద్ర పదవులను ఇప్పించాడు ఆ ఈశ్వరుడే శుక్రాచార్యుడి రూపంలో వచ్చి బలిచక్రవర్తికి ఇవన్నీ ఇచ్చాడు కాబట్టి ఈ శుక్రాచార్య ఉపాసన ఎలా చేసుకోవాలి ఈ శుక్రాచార్యుని మనం ఎలా ప్రసన్నం చేసుకుంటే మనకి ఇళ్ళు కట్టాలనుకున్న వాళ్ళు ఇళ్ళు కడతాము స్థలాలు కట్టేయాలనుకున్న వాళ్ళు స్థలాలు కడతాము కొంటాము ఇలాగే పెళ్ళిళ్ళు కావట్లేదండి అంటే మరి మీరు ఏమైనా దానగ ధర్మాలు ఇవన్నీ చేశారా మీరు ఇప్పుడు అందరికీ తెలుసు పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాలా సాధువులకి దాన ధర్మాలు చేయాలా తర్వాత ఆ వికలాంగులకి జాలితో ఉండాలా దాన ధర్మాలు చేయాలా సాధువులకి పేదవారికి వికలాంగులకి చేయాలి మరి మీరు చేశారా మంచి పీక్ స్టేజ్లో ఎవ్వరూ ఉండరు ఏమండి మేము చేస్తామండి అంటారు జీవితంలో ఒకసారి చేస్తే సరిపోతున్నాయి ఆయన ఎప్పుడు నిరంతరం మను శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతీ నెల టెన్ పర్సెంట్ మీరు ధర్మ కార్యాలకు మీ ఆదాయంలో అని చెప్తుంది ఎంతమంది చేస్తున్నారు చెప్పండి ఇప్పుడు మీరు ఉద్ధృతంగా ఉన్న స్థాయిలో మంచి ఐదేషు లక్షలు పదే లక్షలు శాలరీలు చేస్తున్నవాళ్ళు మీరు ఏదో ఒక వెయ్యి రూపాయలు ఏదో జీవితంలో ఒకసారి ఇచ్చి మేము దాన ధర్మాలు చేస్తామండి ఆర్ఫనేజీలు పెట్టేస్తామండి ఆశ్రమాలు పెట్టేస్తామండి అని చెప్పడం కాదు ఉన్నట్లకి చేయండి చాలు ఇలాంటి సూక్ష్మమైనటువంటివన్నీ కూడా ఉంటాయి ఆ రహస్యాలు ఆధ్యాత్మిక రహస్యాలు అంటారు కాబట్టి వీటిలన్నిటిని కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ యాజమాన్యము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా చక్కగా పేదవారికి సాధకులకి అందరికీ కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి అలాగే భౌతికంగా ఎదగాలి కూడా మీరు భూలోక సుఖాలు లేకుండా కుదరదు ఎందువల్లంటే శంకరాచార్యులు వారు ఏం చెప్తారు బ్రహ్మ సత్యం మిథ్య అన్నారు ఈ మిథ్య బ్రహ్మ ఒక్కడే కనబడిన బ్రహ్మ ఒక్కడే సత్యం అన్నాడు కార్ల్ మార్క్స్ ఏం చెప్పాడు బ్రహ్మ జగత్ సత్యం ప్రపంచమే సత్యము కా ఈ కనిపించినటువంటి బ్రహ్మ మిథ్యా అన్నాడు జగ జగద్గురువులైనటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తులు గారు ఏమన్నారు జగత్ సత్యం బ్ర బ్రహ్మ సత్యం జగదభి సత్యం అన్నారు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఇలాంటి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఏ విధంగా ఇవ్వాలి మీ అప్పులు తీరట్లేదు మీ అప్పుల బాధలు ఎలా పోవాలి మేము చెప్తాం మీరు ఇళ్ళు ఎలాగా కొనుక్కోలేకపోతున్నారు ఎలా కొనుక్కోవాలి మేము చెప్తాం అంటే దీనికి సంబంధించి మనకిక్కడ డబ్బులు ఉంటే సరిపోదు యోగాలు కూడా ఉండాలి ఆ యోగాలు ఉంటే సరిపోదు జాతకంలో వికసించాలి గజకేశరి యోగం కొన్ని లక్షల మందికి ఉంటుంది అందరూ ఎక్కి అందరూ చీఫ్ మినిస్టర్స్ మినిస్టర్స్ అవుతున్నారా యోగం కూడా వికసించాలి ఇలాంటి విషయాలన్నీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అవన్నీ సూక్ష్మ రహస్యాలు మేము చెప్తాం ఇవన్నీ గోచార రీత్యా ఈ పన్నెండు రాశుల వారికి కూడా శుక్రగ్రహ ప్రభావం వలన ఏ విధంగా ఏ రాశుల వారికి బాగుంటాయి ఏ రాశుల వారికి బాగుండో మనం చెప్తాం కాబట్టి అదే గోచారం రీత కాబట్టి మీరు మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు మీ ప్రేమలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి మీ కుటుంబ కలహాలు ఎందుకు వస్తున్నాయి ఇళ్ళు ఎందుకు కొనుక్కోలేకపోతున్నారు ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు ఇలాంటి అన్నీ తెలుసుకోవాలంటే మీరు పరిపూర్ణంగా మీ జాతకం మీరు వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే పంతులు గారు ఏదో బిల్డింగ్లు కట్టేస్తాడు పంతులు గారికి డబ్బులు ఇస్తే అని కక్కుర్తుపడే మీరంతా కూడా చాలామంది గూగుల్లో చూసుకొని లేకపో మామూలు బయట అరకొర వచ్చినటువంటి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు కక్కుర్తుపడి చేసినటువంటి వివాహాలన్నీ కూడా పటాపంచులో అయిపోయింది అసలే ఈ కాలంలో వివాహాలన్నీ కూడా పది చేస్తే ఎనిమిది పోతున్నాయి కాబట్టి ఎవరైతే సీరియస్గా కావాలనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో మేము వ్యాపార దృక్పథంతో చెప్పడం లేదు సమాజాన్ని రెనోవేట్ చేయాలి రిఫారం చేయాలి పునర్నిర్మాణం చేస్తున్నాం ఇది ఛానల్ వారి యొక్క ఉద్దేశ్యం కాబట్టి చక్కగా మీరు అటువంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా స్క్రీన్ మీద పడేటటువంటి మీ యొక్క నెంబర్లని మమ్మల్ని సంప్రదించండి తప్పకుండా అంతే కానీ కేవలం ఏదో యూట్యూబ్లో కనబడిన జ్యోతిష్కుడి కల్లా ఛానల్ కొట్టినట్టు అందరికీ కొడుతూ ఏమైనా మేము చేసామండి అనే అశ్రద్ధ వద్దు శాస్త్రం పట్ల శ్రద్ధ ఉండాలా గురువు పట్ల శ్రద్ధ ఉండాలా దైవం పట్ల శ్రద్ధ ఉండాలా మంత్రం పట్ల శ్రద్ధ ఉండాలా అప్పుడే మీకు యోగిస్తుంది మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రోజుల వారికి ఏ ఏ శుక్రగ్రహ మార్పుల వల్ల బుధగ్రహ మార్పుల వల్ల ఇలా కుజుడు ఇవన్నీ మారుతున్నాయి కాబట్టి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ఏ రాశుల వారికి కలిసి వస్తాయి ఏ రాశుల వారికి యావరేజ్గా ఉంటాయి ఏ రాశుల వారికి బాగుండదు ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం దానికి వీటిని అధిగమించడానికి పరిష్కార మార్గాలు కూడా చెప్తాం కన్యారాశి ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా ఈ శుక్రగ్రహ మార్పు వల్ల నవంబర్ రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బ్రహ్మాండమైనటువంటి ఆదాయం పెరగపోతుంది అసలే కన్యా రాశి వాళ్ళని పట్టుకోలేకపోతున్నాం బ్రహ్మాండమైన డబ్బు కాకపోతే భార్యాభర్తల మధ్య విరోధాలు ఉన్నాయి విద్వేషాలు పెరిగిపోయినాయి హాయిగా కలిసి కాపురం చేసుకోమని పెళ్లి చేస్తే కొట్టుకు చేస్తున్నారు కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి ఇంతవరకు ఉన్నటువంటి గొడవలన్నీ కూడా ఇప్పుడు సమిసిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల అందువల్ల మీ అత్తగారు మాటలు వినండి మీ కాపురం ఐదు నిమిషాల్లో సెట్ అయిపోతుంది అలాగే ఈ రాశి వారికి సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్ర ప్రభావం వలన సప్తమ స్థితికారకుడైనటువంటి శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయన మహా అని అంటాం కాబట్టి భార్య భర్తల మధ్య పిల్లలతో గొడవలు అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి అంటే గొడవలు అంటే ప్రత్యేకించి రీజన్స్ మీరు ఎక్కడో ఎవరు దేనితోనూ తిరుగుతున్నారు అందుకని ఫైటింగ్లు ఇలాంటివి కాదు మీరు కలకత్తా ఇళ్ళు వస్తారు మరి మీ అబ్బాయి ల్యాప్టాప్లో యూజ్ చేస్తూ దాని మీద భోజనాలు చేసేటప్పుడు చూడండి ఫోన్లు ల్యాప్టాప్లు ఐప్యాడ్లు అన్నీ దగ్గర పెట్టుకొని తింటూ చూస్తున్నారు సినిమాలు చూస్తూ నీళ్లు పడతాయి ఎంట్రా ఎలక్ట్రానిక్స్ వస్తువులు పాడు చేస్తున్నామని తిడతారు వాడు ఎదురు తిరుగుతాడు మీరు ఐరన్ లాగా కర్ర పెట్టి పోలీస్ బీటింగ్ లాగా కొడతారు వాడు కాలు రూపొంది ఫ్రాక్చర్ అవుతుంది మూడు నెలలు స్కూల్కి వెళ్ళడానికి ఉండదు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్మెంట్ వన్ ఇయర్ వేస్ట్ ఈ రకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి పిల్లల వల్ల మనస్తాపం తండ్రికి తండ్రి వల్ల పిల్లల చదువు భగనం అవడం ఇలాంటి కారణాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆదాయాలు బాగా పెరుగుతాయి డబ్బుంది మీ దగ్గర పుష్కలంగా ఇల్లు కొంటారు స్థలాలు కొంటారు కొత్త కొత్త కంపెనీలు పెడతారు కంపెనీలు రెండు మూడు బ్రాంచీలు పెడతారు అలాగే హోటళ్ళ వ్యాపారాలు పబ్స్ రెస్టారెంట్స్ బట్టలు షాపులు ఇవన్నీ కూడా పెడతారు కాకపోతే ఒక్క విషయంలో మాత్రం మీరు కాంప్రమైజ్ అయిపోవాలి మీ భార్య విషయంలో వెళ్ళిపోయి మీ కా మీ భార్య కాలు పెట్టేసుకోండి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ లేకపోతే కన్యారాశి వారికి శుక్రుడు అనుగ్రహించుడు శుక్రుడు ఎంతసేపు ఏం చేస్తాడండి తాగేవాళ్ళని ఇంకా తాగమంటాడు పాప ఆయన ద రాక్షస గురువు ఆయన ఆయనకు మందునే సమర్పిస్తారు శుక్రాచార్యుడు వారికి ఖచ్చుడు మందు తాగిచ్చేసి రాక్షసులంతా కూడా ఆయన యొక్క భస్మాన్ని ఖచ్చుడి యొక్క భస్మాన్ని కలిపేసి తాగిచ్చేస్తారు అందువల్లనే మందుబాబులంతా కూడా మందు తాగుతూ మరి ఈ యొక్క సిగరెట్ స్మోకింగ్ చూస్తూ యాష్ను అందులో వేసి శుక్రుడికి సమర్పిస్తారు చాలా వింత ఇవన్నీ ఉంటాయి అది ఎవరికి డేంజర్ కాదు వేరే అమ్మాయిలను ఎవరిని పాడు చేయట్లేదు వీళ్ళు వేరే డబ్బులు ఎవరిని మోసం చేయట్లేదు కాబట్టి వీళ్ళ వీళ్ళేదో వాళ్ళు దాక్కుంటున్నారు యాష్ను సబ్మిట్ చేస్తున్నారు వీళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు పాడు చేసుకుంటున్నారు కాబట్టి శుక్రాచార్యుడికి వీళ్ళ మీద జాలి కలుగుతుంది కాబట్టి బ్రహ్మాండంగా వీళ్ళని ఉద్ధరిస్తాడు కాబట్టి కన్యా రాశి వాళ్ళందరికీ కూడా ఈ కోర్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి వేరే వేరే ఇళ్ళల్లో వేరే వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు భార్య భర్తలు భర్త ఒక దేశం భార్య ఒక దేశం ఒకే దేశంలో ఉన్నవాళ్ళు వేరే రాష్ట్రాల్లో ఉండడం వేరే ఇళ్ళల్లో ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అందువలన సమాజాన్ని ఉద్ధరించాలంటే ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి నీ ఫ్యామిలీని గట్టిగా ఉద్ధరించుకోవాలి తర్వాత మనం ఇచ్చేద్దాం కానీ మన చేతుల్లో కంట్రోల్ లేకుండా జరుగుద్ది కదా శుక్రగ్రహం మాయని రాధాదేవే బయట పడవలేకపోయింది శ్రీకృష్ణుని యొక్క సహాయం తప్ప అందువలన ఈ యొక్క రాశివారంతా కూడా ఈ అనేకమైనటువంటి ఇళ్ళు కొంటారు కొంటారు ఇక ప్రాపంచక సుఖాలు తెగొస్తాయి మీ వెనక అమ్మాయిలు పడతారు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ భార్యను ముఖం దలుచుకుంటూ అమ్మాయిల జోలికి వెళ్ళొద్దు వెళ్తే కనుక మీ ఆవిడ నిర్మోహణంగా మీ మీద కేసేస్తుంది ఫోర్ నైంటీ ఏ ఫోర్ నైంటీ ఫోర్ ఫోర్ నైంటీ ఫైవ్ కేసులు వేసేస్తారు పోలీస్ స్టేషన్లకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది అసలే బుధుడు వృషిక రాశిలో ఉన్నారు ఒక శిష్యుడు నాకు చెప్పాడు గురుగారు మీరు చెప్పిన తర్వాత నాకు భయం నేను అమ్మాయిలు జోలికి వెళ్ళట్లేదు ఇండి భయం వేస్తుందండి రాశి అన్నాడు కరెక్ట్ అలా భయపడ్డాడు కాబట్టి వాడు పోలీస్ కేసుకి వెళ్ళలేదు వేరేవాడు రెచ్చిపోయి వెళ్ళాడు పోలీస్ పోలీసులు లాకప్ లేదు పెళ్ళం కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే లాన్ వేసేయడమే అంతే ఇంకా ఏం దయాదాక్షిణాలు ఉండవు కాబట్టి ఆ పరిస్థితులు తెచ్చుకోకండి ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యారాశి రాశి వారికి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ లేదా మంత్రానుష్ఠానాన్ని కానీ జపాన్ని కానీ చేసుకోండి శత్రువులపై మీరు ఆధిపత్యం సంపాదిస్తారు విదేశాలకు వెళ్ళిపోతారు ఇవన్నీ చేయడం వల్ల టాప్ స్టార్గా అయిపోతారు మీకు ఏమేమి కోరికలు ఉన్నాయో అన్నీ తీర్చేసుకోండి అంతే వీళ్ళు వాళ్ళు నీతులు చెప్పే వాళ్ళు జోలికి వెళ్ళొద్దు అసలు పండితులు లేదు గిండితులు లేదు గురువులు లేరు గురువులు లేరు ఎవరు మీకు అయింది ఏది మంచి అనిపిస్తే చేసేయండి అంతే అప్పుడు గొడవలు రావు ఏమీ రాదు ఇదే నీతి కాబట్టి శుక్రాచార్యుడి శిష్యుడిగా నేను చెప్తున్నాను కంపల్సరీ మీరు మీ పనుల్లో ఈ రకంగా మీరు వెళ్ళినప్పుడు మీకు ప్రేత జన్మ రాదు అదే మీరు చెయ్యాలనుకున్న పనులు చేయకుండా సగం వదిలేసి పెళ్ళంతంతుందని తాకకుండా లేకపోతే ఆడవాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ వదిలేస్తారని స్మోకింగ్ చేయకుండా ఇలా యాక్టింగ్లు ఎందుక మీకు శుక్రుడు అంటేనే యాక్టింగ్ రామారావు గారికి ఎన్టీఆర్ కంటే నాగేశ్వరరావు గారికి అంటే యాక్టర్లు అయిపోయారు ఇప్పుడు జనం ఇప్పుడున్నటువంటి వాళ్ళంతా యాక్టింగ్లు డూప్లిసిటీలు ఏంటి అని అవసరం లేదు మీరు ఎలా ఉండాలో అలా ఉండండి అప్పుడు శుక్రుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు కాబట్టి చక్కగా ఈ రెమెడీస్ చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు